పంది కొవ్వు బంగారంతో సమానం అంట. మరి ఇక దీనిని బట్టి ఈ వ్యాఖ్యలు చేసింది ఎవరో మీరు ఊహించండి. మీ ఊహ కరెక్టే, వైసీపీకి సంబంధించిన వాళ్ళే. సో దానికంటే ముందుగా ఈ కామెంట్స్ చేసిన దానిపైన మీ విలువైన అభిప్రాయం అయితే కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఇక ఈ వ్యాఖ్య చేసింది ఎవరు అని అంటే అతను ఒక సీనియర్ మోస్ట్ అడ్వకేట్, మాజీ అడ్వకేట్, అడిషనల్ అడ్వకేట్ జనరల్గా మన ఆంధ్రప్రదేశ్కి చేశాడు ఆయన. ఇది మన దౌర్భాగ్యం. అదేనండి ponnavolu sudhakar reddy. ఆయన జగన్మోహన్ రెడ్డి గారికి వేరే విధేయుడు అని చెప్పేసి ఆయనే గత ప్రభుత్వ హయాంలో ఒకానొక సమయంలో మాట్లాడిన వ్యాఖ్య. మరి అటువంటి వ్యక్తి అసలు అతన్ని అడిషనల్ అడ్వకేట్ జనరల్గా చేశాడు అంటే జగన్మోహన్ రెడ్డి గారు మరి ఏం చూసి చేశారు అని అంటే ఇట్లాంటి భక్తులకే మేము అవకాశం ఇస్తామనుకుంటున్నారా ఏంటో. మీరు రాజకీయంగా లేదా మీ పార్టీకి సంబంధించి ఏ పదవులు ఇచ్చుకున్నా పర్వాలేదు, కానీ రాజ్యాంగబద్ధమైన పదవులు ఇస్తే అది ఎలా ఉంటుందో మీకు మీరే అర్థం చేసుకోండి. ఏంటి అంటే జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించి ఆయన ఏదైతే అధికారంలో ఉండగా ఎంతో పవిత్రమైన టీటీడీ దేవస్థానానికి సంబంధించి ప్రసాదంలో మరి ఏదైతే మూడు వందల ఇరవై రూపాయలకి ఆ నెయ్యి ఎలా వస్తుంది అని చెప్పేసి ప్రశ్నించి, అలాగే ఎన్డీటీబీ ల్యాబ్ నుంచి వచ్చిన రిపోర్ట్ని ఆధారంగా చేసుకుని ఒక ప్రక్కన చెబుతూ ఉంటే వీళ్ళు అదంతా కాకుండా కొత్త వివాదాన్ని తెరపైకి తీసుకొస్తున్నారు. ఏంటి అంటే ఏదైతే పందికో అసలు ఆ మాట ఉచ్చరించడానికే నాకు నోరు రావట్లే, అట్లాంటి దాన్ని దాన్ని బంగారంతో పోల్చడం, అది పద్నాలుగు వందల రూపాయలు అంటే కేజీ. మరి నాకు తెలిసి ponnavolu sudhakar reddy దానికి ముందు గతంలో ఏమైనా చేశారా, ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేసాడు ఏంటో నాకు అర్థం కావట్లేదు. కానీ అది పద్నాలుగు వందల రూపాయలు కేజీ, దాన్ని తీసుకొచ్చి మూడు వందల ఇరవై రూపాయల నెయ్యిలో ఎట్లా కలుపుతారు, అది బంగారం ఇది రాగి అని చెప్పేసి ఆయన పోల్చే పోలికలో సిగ్గుతో తలదించుకోవాలన్నమాట.
వాళ్ళు చెప్పే ఎనిమల్ ఫ్యాట్ కలిపారు అనే విషయం చాలా హాస్యాస్పదం అండి. మూడు వందల పంతొమ్మిది రూపాయలు కిలోకి పద్నాలుగు వందల రూపాయలకి అడల్టరేట్ చేస్తారండి. నువ్వు రాగి అని చెప్పి అమ్ముతున్నావు, ఇది రాగి వస్తువు, రాగి అని అమ్ముతున్నావు, రాగి బింది అని అమ్ముతున్నావు. రాగి బిందెలో గోల్డ్ అడల్టరేట్ చేస్తారా, మిక్స్ చేస్తారా? మూడు వందల పంతొమ్మిది రూపాయలు ఇచ్చే నెయ్యికి పద్నాలుగు వందలు ఇచ్చే రూపాయలు అయ్యే కిలో అయ్యే ఎనిమల్ ఫ్యాట్ కలిపారంటే అసలు ఇది తలలో తెలివుండే ఆలోచనేనా?
అక్కడ మాట్లాడుతుంది రేటు గురించి కాదు, ఆ కుట్ర గురించి. సో అసలు మూడు వందల ఇరవై రూపాయలు కేజీ కావాలి అని అంటే మన ఆంధ్రప్రదేశ్లో ఉన్న ప్రజలు ఎవరైనా సరే నాకు స్వచ్ఛమైన ఆవు నెయ్యి అదే మూడు వందల రూపాయలకి ఇరవై రూపాయలకి ఇస్తాను అంటే నాకు కావాలి నాకు కావాలి అని చెప్పి అందరూ పెట్టేసేయండి కామెంట్లు. సో నాకు ఇన్ని కోట్ల కేజీలు ఆవు నెయ్యి కావాలి, మూడు వందల ఇరవై రూపాయలకి ఇప్పిమని చెప్పేసి పెడదాం ఇండియన్ అందరం కలిసి.
అసలు ఏం మాట్లాడుతున్నారో ఏంటో, ఎందుకు మాట్లాడుతున్నారో, సెన్స్ ఉండి మాట్లాడుతున్నారో లేకుండా మాట్లాడుతున్నారో. ఓ ప్రక్కన ఆంధ్రప్రదేశ్ కావచ్చు, పొరుగు రాష్ట్రం తెలంగాణ కావచ్చు, ఇవన్నీ కూడా కాదు, యావత్ భారతదేశంలో ఉన్న ప్రజానీకం, భక్తులందరూ లేదా హిందువులందరూ కూడా మనోభావాలు దెబ్బతిని మానసికంగా బాధపడుతుంటే ఇవాళ పుండు మీద కారం చల్లినట్టుగా వచ్చి దానికి ప్రెస్ మీట్లు పెట్టి ఈ విధమైన వ్యాఖ్యలు చేయటమా? ఇదేనా మీరు చదువుకున్న చదువు నేర్పిన సంస్కారం? ఇట్లా ఉంటుంది. వీళ్ళు మళ్ళీ లాయర్లు అంట. ఆయన చేసే వ్యాఖ్యలు ప్రతిసారి ప్రెస్ ముందుకు వచ్చి మాట్లాడాడంటే అది ఒక వివాదమే. అక్కడికి వెళ్ళి అప్పుడు లండన్లో అనుకుంటే ఎన్నికలు అయిపోయిన తర్వాత కౌంటింగ్ ముందు వెళ్ళి ఎక్కిళ్ళు పెట్టి ఏడ్చాడు, జగనన్న పెను ప్రమాదంలో ఉన్నాడు అని చెప్పేసి. ఇదిగో ఎట్లాంటి వాళ్ళు అందరూ ఉంటే పెను ప్రమాదంలో ఉండక ఏం చేస్తారు? అసలు ఏం చేయాలనుకుంటున్నాడు ఆయన? ఈయన మాట్లాడే మాటల వల్ల జగన్మోహన్ రెడ్డి గారికి పెద్ద తలనొప్పిగా మారుతూ ఉంటుంది. ఆయన కాపాడబోయి ఊబిలోకి దోసేసినట్టు ఉంటుంది అనమాట. అది అట్లా ఉంటుంది. అసలు ఒకటి కాదు రెండు కాదు, అసలు పందికొవ్వును కూడా వెనకాల వేసుకొచ్చుకుంటున్నారంటే ఇంకేం చెప్పాలా? ఇక ప్రతిదానికి వీళ్ళు సపోర్ట్ చేస్తున్నారంటే, లేదా కూటమి వాళ్ళు కానీ సామాన్యులు కానీ ఎవరైనా దేన్నైనా వ్యతిరేకించారు అంటే దాన్ని భుజాన్ని వేసేసుకోవాల్సిందే మనం. చివరికి పంది కొవ్వును కూడా వదల్లా, దాన్ని కూడా భుజాన్ని వేసేసుకున్నారు, దాన్ని బంగారంతో పోల్చేశారు. ఎంతకంటే దౌర్భాగ్యం ఏమైనా ఉంటుందా? సో కోర్టులకు వెళ్ళడం. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు మొన్న మోదీ గారికి లేఖ రాశారండి. ఏమని రాశారు? చంద్రబాబు నాయుడు గారు విషప్రచారం చేస్తున్నారు అంటున్నారు, కానీ మరి చంద్రబాబు నాయుడు గారు అంటే ఎవరు? ఎన్డీఏ కూటమి ముఖ్యమంత్రి ఆయన, అంటే ప్రధాని మోదీ గారు, అంటే BJP భాగస్వామ్యం కూడా ఉంది కదా. మరి అటువంటిప్పుడు ఇదే మోదీ గారికి లేఖ రాసినప్పుడు ఇదిగో మీ ప్రభుత్వం ఇలా చేస్తుంది అని చెప్పి డైరెక్ట్ అటాక్ ఇవ్వచ్చు కదా మోదీ గారికి. అది చేయలేరు. దాన్ని తీసుకొచ్చి చంద్రబాబు నాయుడు గారు ఒక్కళ్ళ మీదే ఆపాదిస్తూ ఉంటారు. సో అదేవిధంగా మరికొన్ని అంశాలు కూడా ఉన్నాయి. ఏదైతే లేఖ రాశారో ఆ లేఖలో సమగ్రమైన దర్యాప్తు చేయండి, అసలైన నేరస్తులను పట్టుకోవాలి అన్న మాట ఎక్కడైనా సరే ఆ లేఖలో పేర్కొన్నారా? అఫ్కోర్స్ దాని తర్వాత ఇప్పుడు ఈయన సుప్రీంకోర్టుకు వెళ్ళారు yv subba reddy. సో ఫస్ట్ నుంచి కూడా ఇన్ని రోజుల నుంచి ఇంత ఇంత వివాదం జరుగుతూ ఉంటుంది దీనిపైన. ఏ రోజు కూడా ఏ వైసీపీ నాయకులు కూడా ఇన్వెస్టిగేషన్ చేయండి, అసలు నేరస్తులను పట్టుకోండి అని చెప్పేసి అనట్లా. అది మేము ఎందుకు కలుపుతాం, తక్కువకు వచ్చింది పందికో ఎట్ట కలుపుతాం, లేదా మేము భక్తులమే. జగన్మోహన్ రెడ్డి గారు అంటున్నారు అదేది yv subba reddy కూడా నలభై ఐదు సార్లు అయ్యప్ప మాల వేసుకున్నాడు అని చెప్పేసి. అయ్యప్ప మాల వేయటం, అయ్యప్ప మాల వెనకాల ఏమవుతారు, అయ్యప్ప మాల నాలుగైదు సార్లు వేస్తే గురుస్వామి అవుతారు, ఇవన్నీ కూడా ఏం తెలియదేమో పాప ఆయనకి.
అయ్యప్ప మాల వేసుకుంటే టీటీడీ, టీటీడీ వేసుకుంటే అయ్యప్ప మాల, ఈ విధమైన వ్యాఖ్యలు చేస్తూ ఉన్నారు. మరి వాళ్ళు భక్తులని చెప్పేసి ఎలా పేర్కొంటున్నారో అర్థం కావట్లా. ఆచారాలన్నీ మంట కలిసిపోయినాయి. శ్రీవారికి పట్టు వస్త్రాలు సమర్పించాలి అని అంటే సతీ సమేతంగా వెళ్ళవలసింది, దానికి ఒంటరిగా వెళతారు. మరి ఒక ముఖ్యమంత్రిగా ఉంటే ఇవన్నీ కూడా వాళ్ళకి వెసులుబాటు కల్పిస్తారా ఏంటి అర్థం కావట్లా. అలాగే డిక్లరేషన్ మీద సంతకం పెట్టాలి, పెట్టరు, మేము పెట్టం, మేమే సీఎం కదా, నేనే రాజు నేనే మంత్రి అనే సినిమాల మాదిరిగా మొత్తం నేనే, నన్ను ఎవరు ఆపేది అన్నట్టుగా ఉంటుంది. పవన్ కళ్యాణ్ గారు పెట్టుకుంటారు ఆ క్యాప్షన్, మనల్ని ఎవరు ఆపేదని, కానీ వీళ్ళు పెట్టుకునేవాళ్ళు అప్పుడు. సో అధికారం ఉంది కదా ఇక కనీసం. సో ప్రజలకు సంబంధించిన అంశాల్లో ఎక్కడ ఒక విధి విధానాలు ఉండవు. కనీసం దేవాలయంకి వెళ్ళినప్పుడైనా సరే కొన్ని ఉంటాయి కదా ప్రోటోకాల్స్, అవన్నీ ఫాలో అవ్వాలి కదా, అవేం లేవు. ఏకంగా గుడి సెట్టునే తీసుకొచ్చి ఇంటికాడ పెట్టేసుకున్న ఘనత. ఎందుకంటే ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు అంటే ఎవరికి ద్వేషం ఉండదు, కానీ కొన్ని మనోభావాలు ఉంటాయి, మతానికి సంబంధించిన వ్యవహారాలు, ఆచరణకు సంబంధించిన వ్యవహారాలు. అట్లాంటి వాటి వచ్చినప్పుడు ఖచ్చితంగా వాటిని ఫాలో అవ్వాలి. మనం ఎంత చేసినా తల్లి తల్లే, భార్య భార్యనే, అట్లాగే బిడ్డ బిడ్డే. సో మనం మనుషులం, ఎక్కడ గౌరవించాలి, ఎవరిని గౌరవించాలి, ఎట్లా చూసుకోవాలి అనేది మనకు ఒక విధి విధానాలు ఉంటాయి. అంతేగాని నాకు మాత్రం రూల్స్ వర్తించు అనుకుంటే ఎట్లా? ఇది విధానమా? ఇప్పుడు దీనికి ponnavolu sudhakar reddy గారు తానా అంటే తందానా. సాధారణంగానే జగన్మోహన్ రెడ్డి గారు ఏం చెప్పినా కానీ అసలు అది మంచిగా చెడా ఏం ఆలోచించరు. ఓ ప్రక్కన కాస్తో కోస్తో కొంతమంది ఉన్నారు నాయకులు వైసీపీలోనే, ఇంకా వాళ్ళు నిదానంగా జారుకుంటున్నారు. మనం బుక్ అయిపోతున్నామా ఏంటి నిదానంగా, ఎందుకు వచ్చిన గొడవలే, వీళ్ళతో పాటు ఉంటే మనం నలిగిపోతాం అనుకున్నారేమో, నిదానంగా జారుకుంటున్నారు. ఈ కూటమిలోని పార్టీ వైపు చూస్తూ ఉన్నారు, ఎవరు అవకాశం ఇస్తే వాళ్ళ వైపు వెళ్ళి జెండా కప్పేసుకుందామని. ఎందుకంటే రాజకీయాల పరంగా విమర్శలు ప్రతి విమర్శలు సర్వసహజం, కానీ ఇట్లాంటి సున్నితమైన అంశాలు కనుక తెరపైకి వచ్చినాయి అంటే ఇక ఆ పరిస్థితి ఎట్లా ఉంటుందో మీరే అర్థం చేసుకోండి. ఎందుకంటే ఎంతోమంది కొన్ని కోట్ల మంది భక్తులండి. సో దాన్ని తీసుకొచ్చి ఇప్పుడు ఆ విధంగా చేసి ఈ విధంగా చేసి ఇక పందికోవను కూడా భుజాన్ని వేసుకొని మోసేస్తా ఉన్నారన్నమాట. ఇది పరిస్థితి. వీళ్ళ మీద చెప్పి చెప్పి చేసి చేసి నోరులు నొప్పులు పడుతున్నాయి, కానీ వాళ్ళలో ఎక్కడా కూడా రిగ్రెట్ అనేది కూడా లేదు. కనీసం మనం తప్పు చేశామా, ఒకవేళ తప్పు చేస్తే దయచేసి ప్రజల ముందు ఒకసారి ప్రెస్ మీట్ పెట్టండి, పెట్టి సరే ఎక్కడో లోపాలు జరిగినాయి, సరే, ఎవరు జరిగినా దానికి బాధ్యుడు నేనే అవుతాను, ఎందుకంటే నేనే ముఖ్యమంత్రిని కాబట్టి అని అన్నా చెప్పుకోవాలి. లేదా అక్కడ అవినీతికి పాల్పడిన వాళ్ళు లేదా ఇట్లాంటి వాటికి కల్తీకి పాల్పడిన వాళ్ళు ఎవరినైనా సరే కఠినంగా శిక్షించండి, నేనైనా అదే మాదిరిగా శిక్షిస్తాను, ఇప్పుడున్న కూటమి ప్రభుత్వం అయినా అదే మాదిరిగా శిక్షించండి, ఇన్వెస్టిగేషన్ చెయ్యండి అనే ఒకే ఒక్క మెసేజ్ ఇవ్వండి. ఎంత బాగుంటుంది, ఎంత హుందాగా ఉంటుంది. ఇప్పటికే అది ఆరోపణలు అంటున్నారు. పోనీ ఆరోపణలు అంటే మీరు నిరూపించండి. వాళ్ళు ప్రక్కన ల్యాబ్ రిపోర్ట్తో సహా ఆధారాలు ఇవిగో అని చెప్పేసి చూపిస్తున్నారు కదా. కాబట్టి ఇది పరిస్థితి. ఇక దీనికంటే మాట్లాడటానికి నాకు మాటలు కూడా రావట్లా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా అడిషనల్ మాజీ అడ్వకేట్ జనరల్ ఆయన ponnavolu sudhakar reddy పందికొవ్వుని బంగారంతో సమానం అని చెప్పేసి అన్నాడు. ఆయన మరి మనకు మాజీ, మరి దీన్ని బట్టి చెప్పండి. ఖచ్చితంగా మీ విలువైన అభిప్రాయాన్ని అయితే కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన Aadhan ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.